పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాట్ల గురించి గురజాల డిఎస్పీ జగదీష్ మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా డిఎస్పీ జగదీష్ మాట్లాడుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా ఈ సంవత్సరం నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్ ని ప్రారంభించారని తెలిపారు ఎవరైతే వినాయకుని విగ్రహాలు పెట్టుకుంటున్నారో వారు ఈ వెబ్సైట్ లోకి వెళ్లి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా సూచించారు ఫైర్ అండ్ ఎలక్ట్రిసిటీ నుండి అనుమతి తప్పనిసరిని తెలిపారు ముఖ్యంగా ఈ గురుజాల సబ్ డివిజన్ ప్రజలందరూ కూడా నమస్కారం ఈ రోజు నేను మాట్లాడడానికి గల కారణం ఈ గణేష్ ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో దాని రిలేటెడ్ ఇంతకుముందు పర్మిషన్లు తీసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి వాళ్ళు గా పోలీస్ స్టేషన్కి వచ్చి అట్లా అంత పర్మిషన్ పెట్టుకునే వాళ్ళు ఈ పందిర్లు పెట్టుకోవడానికి కాకపోతే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కొత్తగా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే ఒక వెబ్సైట్ని రిలీజ్ చేశారు గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ సో ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు అప్లికేషన్ రైజ్ చేసుకోవచ్చు అది సింగిల్ విండో పోర్టల్ అందులోనే ఎవరైతే అప్లికెంట్ ఉంటాడో ఆ అప్లికెంట్ మొబైల్ నెంబర్ పెడితే ఓటీపీ వస్తుంది దాని తర్వాత రిజిస్టర్ అయిన తర్వాత మీరు ఆటోమేటిక్గా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో ఆర్గనైజర్స్ నేమ్స్ అట్లానే మీరు వినాయకుడి విగ్రహం ఎంత అడుగులు పెడుతున్నారు ఆ తర్వాత ఏ రోజు మీరు దాన్ని నిమజ్జనం చేయాలనుకుంటున్నారు ఏ ప్లేస్లో నిమజ్జనం చేయాలనుకుంటున్నారు అదంతా కూడా ముందుగానే డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది ఇది సింగిల్ విండో సిస్టమ్ మీరు అందులో పెట్టగానే మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇది వెళ్ళిపోతుంది పోలీసు వాళ్ళకి కూడా ఇది ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది మా తరఫున పోలీస్ ఆఫీసర్ దాన్ని చెక్ చేసుకున్న తర్వాత మీకు ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇస్తారు నో అబ్జెక్షన్ ని మీరు మళ్ళీ ఇదే వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఒక క్యూఆర్ కోడ్ డెవలప్ చేసుకుని పెట్టుకోవచ్చు ఆ క్యూఆర్ కోడ్ని మీరు ఆటోమేటిక్గా మీ పంతరి దగ్గర స్టిక్ చేయాలి మేము ఎప్పుడైనా గా వచ్చినప్పుడు క్యూఆర్ కోడ్ చెక్ చేస్తాం అది ఆ తర్వాత ఈ పండగలకి డీజే పర్మిషన్లు అయితే ఇవ్వడం జరగట్లేదు మీరు ఏదైనా ఉంటే మైక్ పర్మిషన్ మైక్ మాత్రమే పెట్టుకోవాలి తప్ప డీజేలు అన్నది పర్మిషన్ లేదు పన్నెండు అడుగులకు మించి విగ్రహం ఉండడానికి వీలు లేదు అట్లానే ఫైర్ అండ్ ఎలక్ట్రిసిటీ ఈ రెండు డిపార్ట్మెంట్ల నుంచి కూడా మీరు ఎన్ఓసీ తీసుకొని రావాల్సి ఉంటుంది ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ మీరు కోఆర్డినేట్ చేసుకోండి ముఖ్యంగా ఇది ఒక ప్రజలు ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో చేసుకునే పండుగ కాబట్టి దాన్ని మీరు ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకుంటే అంత మంచి పండుగ వాతావరణం ఉంటుంది అంతే తప్ప ఎటువంటి గొడవలకో లేకపోతే ఏదైనా మనం ఆగుతాయి పనులకు చేసుకోవడానికి కాకుండా దీన్ని ఒక ఒక రిలీజియస్ ఫెస్టివల్ని సక్సెస్ఫుల్గా గ్రాండ్ చేసుకోవడానికి మొత్తం అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా మా కాపరేషన్ కూడా ఉంటుంది మీరు కూడా దీన్ని కోఆపరేట్ చేస్తారని అనిపిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అట్లానే మా పోలీస్ వారి తరఫు నుంచి ఒక చిన్న విజ్ఞప్తి అందరికి కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేసే విగ్రహాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల మన ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ కూడా ఎక్కువ ఉంటుంది సో వీఆర్ ఆల్ గోయింగ్ టు బి ద పార్ట్ ఆఫ్ నేచర్ కాబట్టి మనం ఈరోజు ఏం పొల్యూట్ చేస్తామో అదే మనకు రిటర్న్ వస్తుంది సో అందుకని అందరూ కూడా మట్టి విగ్రహాలు వీలైనంత వరకు మీ మీ దగ్గరలో ఉన్న వాళ్ళకి కానీ ఎక్కడైనా మట్టి విగ్రహాలు స్టాల్స్ ఉన్నా కానీ వాటిని ఎంకరేజ్ చేస్తారని అట్లనే మట్టి విగ్రహాలు నేచర్తో కలిసిపోయే విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టుకొని మీరు పూజ చేస్తారని నేను ఆశిస్తున్నాను మీరు ఫాలో అవుతారని కూడా నేను